ప్రస్తుతం మనతో పాటు ఉద్యోగస్తుల సంఘం చైర్మన్ మారం జగదీశ్వర్ గారు ఉన్నారు. సార్, ఇంతకుముందు సిఎస్ గారిని కలిసారు, ఏం హామీ ఇచ్చారు? అంటే మీ పెండింగ్లో ఉన్న బిల్లులు వేస్తామని చెప్పారు, అసలు ఏం హామీ ఇచ్చారు?
సిఎస్ గారిని కలిసి గతంలో మేము క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాలు దాదాపు పదకొండు నుంచి పదహారు డిమాండ్స్ ఒప్పుకున్నా అని చెప్పిన సందర్భంలో ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయమని ఆల్రెడీ సిఎస్ గారికి ఒక లెటర్ ఇచ్చినాం. కానీ అందులో ఒక డిఏ ఇచ్చారు, మిగతా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. మరి దాన్ని ఇంప్లిమెంట్ చేయమని కోరినాం. కానీ ఇంప్లిమెంట్ చేయకుండా ఇలా జేఏసీ ఒక నిర్ణయం తీసుకుంది. చలో హైదరాబాద్ అనే కార్యక్రమాన్ని అక్టోబర్ పన్నెండవ తేదీన యావత్ ఉద్యోగులతో లక్ష మంది ఉద్యోగులతో ఎల్బీ స్టా ఎల్బీ నగర్ స్టేడియం మన ఎల్బీ స్టేడియంలో ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. అలాగే దానికి సన్నాహంగా సెప్టెంబర్ ఎయిత్ నుంచి వెళ్ళి నైన్టీన్త్ దాకా కార్యక్రమాన్ని తీసుకున్నాం. కాబట్టి ఇలా ఎక్క గారికి చీఫ్ సెక్రటరీ గారు ఇలా లీవ్లో ఉన్నారు, తనకు ఒకటి నోటీస్ ఇచ్చాం. మీరైతే ఏదైతే క్యాబినెట్లో మీరు ఒప్పుకున్నారో అవి అయినా కనీసం తీర్చమని. మీరు పెండింగ్ బిల్స్ ఏడు వందలు కోర్టు కొడుతున్నారు, మూడు నెలలు అవుతుంది, రెండు వేల ఒక వంద కోర్టు కొట్టారు, దాదాపు ఏడు వందలు ఎనిమిది వందలు కొట్టుండొచ్చు. మరి అలా సిపిఎస్ విధానాన్ని మీరు రద్దు చేస్తారు మేనిఫెస్టోలో పెట్టారు, మరి దాని గురించి ఎక్కడ మాట్లాడకుండా ఇలా ఈహెచ్ఎస్ హెల్త్ కార్డు హెల్త్ కార్డును కూడా మరి మీరు కూడా గత ప్రభుత్వం తీసుకున్న దాన్నే జీవోని వన్ ఎయిటీ సిక్స్ని మరి అదే విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, దాని గురించి మాట్లాడకుండా మూడు వందల పదిహేడు జీవోలో డిస్లేకెడ్ ఉద్యోగులు చాలామంది వేరే వేరే జిల్లాలో ఇబ్బంది పడుతున్నారు, మరి దాని గురించి మాట్లాడకుండా ఏ నిర్ణయం తీసుకున్నాం, క్యాడర్ స్ట్రెంత్ పెంచుతా అని చెప్పారు, కొన్ని పెంచారు, ఆ ఫైల్ కూడా మన వెనక్కి తీసుకున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మేము కూడా ప్రజల్లో ఒక భాగమే. పదిహేను లక్షల మంది ఉద్యోగులు, చిన్న ఉద్యోగులు, అంగన్వాడీ నుంచి ఆశా వర్కర్ నుంచి వెళ్ళి ఇలా గ్రూప్ వన్ ఆఫీసర్ దాకా మేము ఉద్యోగులం. ఈ ప్రభుత్వం నెంబర్ వన్కు రావడానికి రావాలని కోరుకున్న వ్యక్తులలో మేము మొట్టమొదటిగా ఉంటాం.
రీసెంట్గా ఒక మీటింగ్లో చెప్పిండు రేవంత్ రెడ్డి గారు, ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, మీరు ఇట్లాంటి సిచ్యువేషన్లో మీరు ఉద్యోగస్తులు కూడా మీరు అర్థం చేసుకోకుండా ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు కూడా ప్రభుత్వాన్ని టైట్ చేస్తే ఎట్లా అని చెప్పేసి కూడా రీసెంట్గా ఒక సభలో మాట్లాడిండు.
వాస్తవానికి మాట్లాడిన ఉద్దేశం వేరే కావచ్చు ముఖ్యమంత్రి గారు. మేము కొత్తగా కోరు కోరుకుంటే అవన్నీ మాట్లాడాలి. నా జీతం నాకు పైసలు ఇవ్వమంటున్నాం, మా పైసలు మాకు రిటైర్డ్ అయినాక వచ్చే పైసలు ఇవ్వమన్నాం, మా జీపీ అమౌంట్ మాకు జీపీ అన్నాం. మేము అందరికి చాలామంది అలా ఇవి మీరు కూడా ప్రెస్ వాళ్ళు కూడా అడుగుతుంటారు, అసలు మేము వేరే అడుగుతలేం, మా జీతం మా పైసలు మాకు ఇవ్వండి, రిటైర్డ్ అయినాక వచ్చే పైసలు ఇవ్వండి, అది కామన్ కదా, మేము దాచుకున్న పైసలేనా, దాన్ని ఏదో మరి మరి అన్నీ తగ్గించుకోవాలి కదా.
మీరు దాచుకున్న పైసలు
మా జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి లేకపోతే ఎట్లా? ఇప్పుడు జీతం అయితే ఇవ్వాలి కదా. మీరు పని చేస్తున్నారు, జీతం ఇవ్వకుండా డబ్బులు రాకుండా ఇల్లు ఇల్లు ఎట్లా గడుస్తుంది? అలా ఉపవాసం ఉండే ఉద్యోగులు పనిచేస్తారా? చిన్న ఉద్యోగులు కదా.
సంవత్సరాలు సంవత్సరాలు చదువుకొని వచ్చి ఇలా ఎంజాయ్మెంట్ను పక్కకు పెట్టేసి చదివి తల్లి పుస్తకాలు అమ్ముకొని చదివినా అని ఒక పాట కూడా ఉంది చూడు, మాదార రంగారావు అంతా చదువుకొని వచ్చి వాడు నౌకరికి వచ్చినాక వానికి అలా పిల్లల్ని కూడా ఇస్తలేరు. వాస్తవ కొత్త పిల్లలకు కూడా చూడు, ఎవడైనా చూసినా సాఫ్ట్వేరు ఈ గవర్నమెంట్ ఉద్యోగులకు ఇస్తే ఎంత జీతం ఉన్నాయి, అసలు జీతం అత్తో రాదో, పెన్షన్ అత్తో రాదో. ఇప్పుడు పెన్షన్ సిపిఎస్ కూడా అన్ని పోయింది.
ఓ నమ్మకం అనేది పోయిందంట.
ఇవాళ వాస్తవానికి ప్రైవేట్గా ఏమైనా చేసుకున్నా ఇంకా మంచిగా ఉన్నారు.
అవును.
ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, ఏదో ప్రభుత్వం కొందరు ఒక వన్ పర్సెంట్ ఎక్కడ ఉంటూ ఉండొచ్చు, దాన్ని యావత్ ఉద్యోగులు అట్నే ఉండడం అనేది తప్పు.
అంటే మీరు ప్రభుత్వాన్ని సామరస్యంగా అడుగుతున్నారా, లేకపోతే ఇది ఒక మరో తెలంగాణ ఉద్యమంలాగా ఏమైనా తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారా?
సామరస్యమే నిరసన చెప్పుడు ఆ హక్కు వరకే ఉన్నది. తెలంగాణ ఉద్యమం సామరస్యం చేయలేదా? సాగరహారం చేశాం, ఏం చేసాం, వచ్చినాం కూర్చున్నాం, అక్కడ కూర్చున్నాం, సా మా నిరసన చెప్పినాం. నిరసన చెప్తున్నా అక్కడ ఢిల్లీ కదిలింది కదా. యావత్ మన ఉద్యోగులందరూ పదిహేను లక్షల మంది ఉద్యోగులు వచ్చి మొత్తం ట్యాంక్ బండ్ చుట్టూ సాగరహారం లెక్క కూర్చుంటే మా నిరసన తెలియదా? మా ముఖ్యమంత్రి కాదా? మా ముఖ్యమంత్రి అంటే అందరికి కదా. మా జీతభత్త మీదన్నా మీరు ఎంక్వైరీ చేయండి, మీకు కొత్తగా ఇంకా జీతాలు పెంచు అంటే మీ తప్పు. ఇక పిఆర్సీ మాకు వచ్చేది, మా డిఎల్ మాకు వచ్చేది, మా జీపీఎఫ్ మాయే, మీకు కొత్తగా ఇచ్చేది ఏమున్నది? కొత్తగా మేము మీరు ఏమైనా మీరు పెడితే పథకాలు పెట్టుకుంటారు తప్ప మాకు ఇచ్చేది ఏం లేవు కదా కొత్తవి.
అంటే ఇప్పటి వరకు మీకు ఎంత ఎంత రావాలండి?
ఇక దాదాపు ఏం చెప్పాలంటే ఆ ఫిగర్ చెప్తే ఇంకా మనమే బాధపడతాం. ఇక పదమూడు లక్షల పదమూడు వేల కోట్లు ఎప్పుడు చేరుతో ఏమైనా బకాయిలు.
కోట్ల.
ఇవే కాకుండా నెల నెలలు పడుతున్నాయి సిపిఎస్ పైసలు, వాళ్ళ షేర్ పడతలేవు. ఇవన్నీ చెప్తాం, ఇంకేమని చెప్తాం. ఇవన్నీ చెప్తే మళ్ళా ప్రజల దృష్టికి ఒక గిన్ని పైసలు ఉన్నాయని అనుకుంటారు. అన్నారు అరవై లక్షలు వస్తాయి అంటే వాడు నౌకలో జాయిన్ అయ్యి పైసా పైసా కూర్చోబెట్టుకొని చిన్న చిన్న నౌకరు చేసుకుంటూ రేపు పిల్ల పెళ్ళికి అవుతుందో, ఆ జీపీ ఇల్లు కట్టుకోవడం, రిటైర్మెంట్ వస్తాయని అన్నీ ఒక ప్లాన్ వేసుకుంటారు. ప్రభుత్వ ఉద్యోగి ప్లాన్. చాలామంది అలా పొలాల పెళ్ళిళ్ళు అయితే లేవు, ముప్పై ముప్పై దాకా ఒకటి చేసుకుంటలేడు. వీరు రిటైర్ ఐదు సంవత్సరాల దాకా గుతకత్తుండు, ఆ వచ్చే పైసలు లేవు. ఇలా పైసలు వస్తలేవు. చాలామంది నాకు ఎన్నో ఎంతమంది ఫోన్ చేస్తున్నారంటే వాడు క్యాన్సర్ పేషెంట్ అంటుండు, వాడు పెళ్ళికి డబ్బులు లేవని చెప్తుండు. ఎన్నో రకాలుగా ఇలా హింస ఉద్యోగులు భరిస్తుండ్రు. మరి ముఖ్యమంత్రి గారికి చెప్తున్నా, మా న్యాయమైన డిమాండ్లు, మా పైసలు మాకు ఇప్పించి మమ్మల్ని అందరినీ హక్కున చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అంటే మీరు ఏదైతే సెప్టెంబర్ ఎయిట్ నుంచి బస్సు యాత్ర అని ఏదైతే స్టార్ట్ చేసారో పన్నెండు తారీఖు వరకు చలో హైదరాబాద్ అనేది ఏదైతే పిలుపునిచ్చారో ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో ఏమైనా ప్రభుత్వం నుంచి కానీ, ప్రభుత్వ పెద్దల నుంచి కానీ, లేదంటే అధికారుల నుంచి కానీ ఏదైనా చర్చలు జరుపుకుందాం రండి అని చెప్పేశారంటే వస్తారా, లేదంటే మీరు ఏదైతే కార్యాచరణ చేయబడతారో అది ఖచ్చితంగా మీరు నిర్వర్తిస్తారా?
చర్చలు వెళ్తే లాభమే కదా, చర్చలు పెట్టి సాల్వ్ చేస్తాను ఎందుకు రాము? సాల్వ్ చేయకపోతేనే ప్రాబ్లం. చర్చల కాలయాపన చేస్తే మళ్ళీ సేమ్ కట్టే ఉంటుంది కదా. చర్చలు అనేది తప్పనిసరి, దేశ దేశాల చర్చలతో సాల్వ్ చేసుకుంటాయి. మా ప్రభుత్వమే కదా, మా ముఖ్యమంత్రి కదా, మా డిప్యూటీ మంత్రి, మా మంత్రులే కదా, ఈ కొత్త వాళ్ళు కాదు కదా, మేము తీసుకొచ్చిన వాళ్ళే కదా.
పోస్ట్ బ్యాట్ చూస్తే తెలుస్తుంది ప్రభుత్వానికి ఎంత సపోర్ట్ చేసారు ఉద్యోగులు. మరి మా ఉద్యోగులకు మరి వాళ్ళు ఇవ్వాలి కదా తప్పనిసరి. బాధాబారి మాట్లాడతాం, చర్చలకు కూర్చుంటాం, మా హక్కులను సాధించడానికి పోరాడతాం.